హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేను వచ్చేసి కాళీమాత టెంపుల్కి అయితే వెళ్ళాను. దానికోసం చూడండి అండి, మేము ఆల్రెడీ ఎప్పుడో ప్లాన్ చేసుకున్నాము, కానీ ఇప్పుడు వెళ్ళడానికి కుదిరింది. మనం ఏదన్నా టెంపుల్కి వెళ్ళాలంటే ఆ దేవత అనే వాళ్ళు పిలవాలంటండి. వాళ్ళ దగ్గరికి ఎప్పుడైతే పిలిపించుకోవాలని ఉంటుందో అప్పుడే మనకి వెళ్ళడానికైతే టైం కుదురుతుంది. ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాం, కానీ కాకపోతే వెళ్ళడానికైతే మాకు ఇంకా పిలుపు రాలేదు అని చెప్పి అన్నారు మా వారైతే. అట్లా ఉంటుందంటండి. మనం ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకుంటే అవ్వదు, కాకపోతే టెంపుల్స్కి వెళ్ళాలనుకుంటే మాత్రం కంపల్సరీ వాళ్ళ పిలుపు అయితే మనకు ఉండాలంట. అలాంటి టైంలోనే మనం వెళ్ళగలుగుతామంట. మేము వెళ్ళేసరికి కరెక్ట్గా హారతి టైం అయితే అయిందండి. ఈ టెంపుల్ దగ్గర నుంచి బయట నుంచి వెళ్ళేసరికి అక్కడ అమ్మవారికి పాట పాడుతూ హారతి అయితే ఇస్తూ ఉన్నారు. హారతి కదండి, ఇంకా అమ్మవారికి పాటలు పాడుతూ ఉన్నారు. హారతి టైం అవ్వడంతో అక్కడైతే చాలామంది జనం ఉన్నారు. ఈ టెంపుల్లో ఏ కోరిక కోరుకున్నా తీరిపోతుందంటండి. టెంపుల్ చాలా మహిమగల టెంపుల్ అంట. అమ్మవారు తెలుసు కదా, కాళీమాత అంటే ఎంత ఉగ్రరూపం ఉంటుంది, అట్లనే ఎంత జాలి కరుణ కూడా చాలా ఎక్కువ అమ్మవారికి. మేమైతే ఆ టెంపుల్లో సరే బయట నుంచి చూస్తే ఏముంటుంది అని చెప్పేసి లోపల వెళ్దాం అనుకున్నాము. కంపల్సరీగా మేము వెళ్ళాలని ఫిక్స్ అయిన తర్వాత లోపలికైతే వెళ్తున్నామండి. బయట నుంచే చాలామంది ఇక్కడ వచ్చేసి దర్శనం చేసుకుని అయితే వెళ్ళిపోతూ ఉన్నారు అమ్మవారిని. ఈ టెంపుల్ చుట్టూ తిరిగి అయితే లోపలికి వెళ్ళేసరికి ఆ హారతి ఇవ్వడం అయిపోతుందేమో, ఎట్లా ఏంటి అని టెన్షన్ పడతా ఉన్నాము. సో ఏదైతే అదైంది, మనమైతే ఇంతవరకు గుళ్ళోకి అయితే వెళ్ళలేదు కదా అని చెప్పేసి వెళ్ళిపోవాలని ఫిక్స్ అయిపోయాము. ఇక్కడైతే చాలామంది అండి బయటే కొబ్బరికాయలు కొడతారు, అమ్మవారికి బలిస్తారంట. చాలా బాగా చేస్తున్నారు. అసలు ఈ టెంపుల్కి అయితే చాలా చరిత్ర ఉందని చెప్తా ఉన్నారు. ఇంకా ఫైనల్గా మేమైతే చుట్టూ తిరిగి ఇంకా లోపలికి వెళ్ళాలని ఫిక్స్ అయిపోయాము. ఎంట్రన్స్ అయితే ఇలా ఉందండి ఈ టెంపుల్కి వచ్చేసి. నేను దీని అడ్రస్ ఎక్కడ ఏంటి అనేది మీకు లొకేషన్ కింద డిస్క్రిప్షన్లో అయితే మీకు పిన్ చేస్తాను, చూడండి. ఈ టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. టెంపుల్ చాలా పవర్ఫుల్ అంట. ఇక్కడ ఏ కోరిక కోరుకొని ముడుపు కట్టినా లేదా 1 రూపీ కాయిన్ అట్లా గోడకైతే పెట్టాలా, అది నేను మీకు వీడియోలో చూపిస్తాను. కాళీమాత మందిరం అంటండి, చాలా బాగుంది. వరుసగా ఇలా గంటలైతే ఉన్నాయి పైన, వాటిని కొట్టుకుంటా వెళ్ళిపోతా ఉన్నారు చూడండి. ఇట్లా కొట్టుకుంటా వెళ్ళిపోతా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ముడుపులు అయితే కడుతున్నారండి దేవతకి. ముడుపు కట్టి అక్కడ చెట్లు అయితే చూడండి పక్కన మీకు కనిపిస్తూ ఉంటుంది. లైన్గా చెట్లు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క చెట్టుకు కూడా కొన్ని వందల ముడుపులు అయితే ఉన్నాయి. ఇలా ముడుపు కట్టుకొని పిల్లలు కావాలన్నా, జాబ్ కావాలన్నా, ఫ్యూచర్లో ఎక్కడన్నా సెటిల్ అవ్వాలన్నా, ఇల్లు కావాలన్నా, ఇంకా ఏది మీరు కోరుకోని కోరిక జరగాలి అంటే ఇలా ముడుపులు అయితే కడతారండి. ప్రతి ఒక్కటి కూడా ఇలా ముడుపు కడితే జరుగుతుంది అని అక్కడ వాళ్ళ నమ్మకం అండి. చూడండి టెంపుల్ అయితే చాలా బాగుంది. ఈ టెంపుల్ వచ్చేసి మనకి హైదరాబాద్లోనే ఉందండి.
ఇక్కడైతే కాళ్ళు కడిగేసుకొని ఇంకా లోపలికైతే వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక్కడ లైటింగ్ పెట్టి చాలా బాగుంది టెంపుల్ అయితే. అసలు నేను ఇప్పటివరకు చూసిన టెంపుల్స్లో one of the best temple అని చెప్పుకోవచ్చండి. ఇక్కడికి రాగానే మనసంతా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడైతే మంచిగా పచ్చగా గార్డెన్ అయితే ఉంది. ప్రతిదీ కూడా చాలా బాగుందండి. ఇట్లా మొక్కులు ఎవరికైనా తీరని కోరికలు ఉంటే ఖచ్చితంగా ఈ అమ్మవారి గుడికి అయితే వెళ్ళిపోయి ఇలా ముడుపు అయితే కట్టండి. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, తర్వాత కొంతమంది మగపిల్లలు కావాలి అని చెప్పి ఆడపిల్లలే కావాలని చెప్పి కూడా ముడుపులు కడతా ఉన్నారు. వీసా ప్రాసెస్లో ఆగిపోయిన వాళ్ళు జరిగిపోవాలని, తర్వాత వాళ్ళకి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా అలా ముడుపులు కడుతూనే ఉన్నారండి. మేము వెళ్ళేటప్పుడు కూడా ఆ రోజైతే కట్టలేదు, కానీ మీరు చూసారు కదా. ఇంక ఎంట్రన్స్ అయితే మన అమ్మవారి ఇదంతా గార్డెన్లా ఉంది, ఇటు వచ్చేసి ఎంట్రీలా ఉంది. తర్వాత వచ్చేసి మనమైతే గుళ్ళోపలికైతే వెళ్ళిపోదామండి, ఇంకా లేట్ లేకుండా. గుళ్ళోకి రాగానే మనసంతా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇట్లాంటివి కొంతమంది నరగోస, ఇంకా తర్వాత ఏడుపులు, ఇంకా ఇట్లాంటివి పిల్లలకి బాగాలేకపోతే ఈ దేవత దగ్గరికి అయితే తీసుకొస్తారంట. మేము వెళ్ళేసరికి హారతి అయితే అక్కడ సాంగ్స్ అయితే పాడుతూ ఉన్నారు కదా, మిస్ అవుతామేమో అనుకున్నాము. కాకపోతే మాకు ఆ లక్ ఉందండి. సో మేము వెళ్ళేసరికే పాట పాడేసేసి హారతి అయితే ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఇంకా ఫైనల్గా మేము కూడా హారతి అయితే తీసుకున్నామండి. మాకు ఇంత అదృష్టం దక్కింది అనుకుంటే ఇంత అదృష్టం అండి మాకు ఇట్లా దేవత దగ్గర నుంచి హారతి తీసుకోవడానికి. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇట్లయితే మనం టైంకి వెళ్ళి హారతి అయితే తీసుకోలేము. చూడండి, ఇట్లయితే ఇంకా హారతి ఇస్తూ ఉన్నారు. మేమైతే వెళ్ళి మంచిగా దర్శనం అయితే చేసుకున్నాము. అక్కడ క్యూ లైన్లో నిలబడి బయట చూసిన దానికంటే ఇది చాలా ప్రశాంతంగా ఉందండి మనసుకైతే. ఎంతో అదృష్టం ఉంటే కానీ మనం ఇలా హారతి అయితే తీసుకోలేము ఏ గుడి దగ్గరైనా కానీ. ఇట్లా హారతి అయితే ఇస్తూనే ఉన్నారండి ఒక 5-10 నిమిషాల వరకు అయితే. ఇంకా శంఖం అయితే ఊదుతూ ఉన్నారు. పూజ అయితే అసలు చాలా బాగా జరిగిందండి. మేమైతే ఫస్ట్ టైం వెళ్ళినందుకు హారతి మాకు తీసుకునే అదృష్టం ఉందా లేదా, టెంపుల్ చుట్టూ తిరిగేసరికి చాలా దూరం ఉంది, అవుతుందా లేదా అనుకున్నాము. బట్ మేము అనుకున్న దానికంటే చాలా బాగా హారతి అయితే తీసుకున్నాము. అమ్మవారి దర్శనం కూడా మాకు బాగా జరిగిందండి. అసలు ఈ టెంపుల్లోకి వెళ్ళండి మీ మనసు బాగాలేని టైంలో, మీ మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. పక్క కంపల్సరీ ఈ విషయం అయితే నేను చెప్పగలనండి. మీకు అమ్మవారిని అయితే నేను వీడియోలో కొంచెం అయితే కనిపిస్తుంది, నేనైతే చూపించదలుచుకోలేదు. ఎందుకంటే ఇట్లాంటివన్నీ కూడా మనం డైరెక్ట్గా వెళ్ళి దర్శనం చేసుకుంటేనే మనకు ఎంతో పుణ్యం అండి. టెంపుల్ కూడా చాలా బాగుంది అసలు. ప్రతి ఒక్కరు కూడా ఎంతో అదృష్టం ఉంటే కానీ అక్కడ వరకు వెళ్ళలేము, వెళ్ళినా అంత ప్రశాంతంగా దర్శనం అయితే చేసుకోలేము. అమ్మవారు చూడండి, కాళికాదేవి అమ్మవారు ఉగ్రరూపం అండి ఇదైతే. మీ అందరికీ తెలుసు అమ్మవారు ఏంటి ఎలా అని చెప్పేసి కూడా. మంచిగా అసలు ఇంత దర్శనం చేసుకోవాలంటే అంత అదృష్టం ఉండాలో.
ఇంకా చూడండి, మనమైతే ఇంకా అక్కడ దర్శనం చేసుకున్నాం కదా. టెంపుల్ అయితే ఇలా ఉందండి చుట్టూ కూడా. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అండి, లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారండి వీడియో చూసి చాలామంది. లైక్ అయితే ఇవ్వండి అండి కంపల్సరీ. ఇక్కడైతే ఫోటో అయితే తీయొద్దన్నారు కదా, సో అమ్మవారికి మేమైతే అట్లా ఫోటో అయితే తీయలేదు. వీడియోలో కూడా మీకు క్లారిటీగా టెంపుల్ అయితే చూపించాం కానీ అమ్మవారిని అయితే చూపించలేదండి. అక్కడికి వెళ్ళి దర్శనమే చేసుకోవాలని చెప్పేసి మేము కూడా తీయదలుచుకోలేదు. అమ్మవారిని చూస్తే ఎంత టెన్షన్ ఉన్నా ఎంత బాధ ఉన్నా కానీ నిమిషంలో ఫట్టుమని ఎగిరిపోతుంది. అంత ఎంతో ప్రశాంతంగా ఉందండి అక్కడికి వెళ్ళిన తర్వాత మా మనసుకైతే. నేను కావాలనే వీడియోలో చూపించవచ్చు అక్కడ, కానీ నేను చూపించలేదు. మీరే వెళ్ళి దర్శనం చేసుకుంటేనే అది మీకు తెలియాలి, ఆ ఫీలింగ్ అనేది మీరు కూడా ఫీల్ అవ్వాలి అని చెప్పేసేసి. టెంపుల్ అయితే చూడండి అండి, చాలా బాగుంది. ఈ టెంపుల్కి ఒకటి ఉందంటండి, మనం ఏదన్నా కోరిక కోరుకుని కాయిన్ నిలబెడితే అది గోడకు అలా అతుక్కుంటే మన కోరిక అయితే తీరుతుంది అని చెప్పేసి. ప్రతి ఒక్కరు కూడా అట్లాంటివి ఉంటే ఖచ్చితంగా ట్రై చేస్తాం కదా. నేను కూడా ట్రై చేద్దాం అనుకున్నాను, చేశాను కూడా. ఇంకా అక్కడ హారతి మిస్ అయిన వాళ్ళకైతే ఇక్కడ ఇంకొక అమ్మవారు అయితే ఉన్నారండి, వాళ్ళకు కూడా హారతి ఇస్తూ ఉన్నారు. అక్కడ అయిపోగానే ఇక్కడ వచ్చేసేసి హారతి అయితే ఇస్తూ ఉన్నారు. లైటింగ్స్ చూడండి చుట్టూ కూడా గోడకి భలే ఉన్నాయి అసలు. ఈవినింగ్ టైంలో వెళ్తే ఈ టెంపుల్ దగ్గరికి చాలా ప్రశాంతమైన వాతావరణం అండి. బయట పిల్లల్ని తీసుకొని వెళ్ళినా వాళ్ళకైతే సరదాగా ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ లాంటిది గార్డెన్ కూడా ఉంది. అక్కడ హారతి తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడైతే టెంపుల్ దగ్గరికి అయితే వస్తున్నారు. అందరూ వెంటనే ఇక్కడ కూడా హారతి అయితే మిస్ అవ్వకూడదు, తీసుకోవాలి అని చెప్పేసి వస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి అయితే మనకి not allowed అంట, పక్క నుంచి తిరిగి వెళ్ళాల్సిందే, బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్ళొద్దు అని చెప్పారు. మార్నింగ్ టైం అయితే అట్లా చుట్టూ తిరిగి వెళ్ళొచ్చు అంట, కానీ ఈ టైంలో అయితే వెళ్ళకూడదు అన్నారు. ఇంకా అందరూ భక్తిలో మునిగిపోయారండి. చూడండి మంచిగా అక్కడైతే ఒక దేవత ఉన్నారు. ఆ దేవతకైతే మంచిగా ఇక్కడ కూడా పూజ చేస్తూ ఉన్నారు. ఇంకా పూజ కోసం అయితే మేము కూడా వీడియో అయితే తీసుకోవాలి అనుకున్నాం, బట్ అంతమంది మనుషులు ఉండేసరికి మాకైతే అవ్వలేదు. ఇంకా క్లియర్గా వీడియో అయితే నేను చూపిస్తానండి మీకు. అమ్మవారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. చూడండి ఒక త్రిశూలం అయితే ఉంది. ఇట్లయితే ఉందండి. మనం ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇట్లాంటి టెంపుల్ వీడియోస్ చూడడానికి కూడా ఎంతో కొంత అదృష్టం అయితే ఉండాలి, కన్ఫామ్గా చెప్తాను నేను. ఎందుకంటే మనమైతే అక్కడికి వెళ్ళలేము, ఇలా దర్శనం చేసుకుంటే ఎంతో కొంత పుణ్యమన్నా వస్తుంది.
ఇంకా చూసారు కదా, ఇట్లా టెంపుల్ అయితే ఇట్లా ఉందండి. ఇక్కడైతే మనకు అమ్మవారు ఉన్నారు. అమ్మవారి బ్యాక్ సైడ్ అయితే ఇట్లా ఒక గోడ దగ్గర అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా కోరికలు కోరుకొని కాయిన్స్ అయితే ఇట్లా గోడకు పెడతా ఉన్నారు. అవి నిలబడితే ఖచ్చితంగా మనం కోరుకున్న కోరిక అయితే ఖచ్చితంగా 100కి 100% తీరుతుంది అని చెప్పేసి గట్టి నమ్మకం అండి ఇక్కడున్న వాళ్ళకి. సో చూడండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రై చేస్తూ ఉన్నారు, ఎవ్వరికీ ఉండట్లేదు. ఎంతో కొంత కోరిక తీరుతుంది అనుకునే వాళ్ళకైతే నిలబడుతుంది కాయిన్. ఆ కాయిన్ అట్లా ఉంటే వాళ్ళకైతే చాలా ఆనందంతో వెళ్ళిపోతున్నారండి అక్కడ నుంచి. ఈ అమ్మమ్మ గారు అయితే బాగా ట్రై చేస్తూ ఉన్నారు. నేను కూడా ట్రై చేశానండి, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఎట్టకేలకి వాళ్ళ కాయిన్స్ అయితే అస్సలు నిలబడట్లేదు. మరి ఏ కోరిక కోరుకున్నారో పాపం వాళ్ళ కోరిక తీరాలని కోరుకుందాం మనం కూడా. ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రై చేస్తూ ఉన్నారండి. ఆ అమ్మమ్మ గారికి ఎంతసేపు నిలబడినా ఆ కాయిన్ అయితే ఉండలేదు. సో అందుకే ఇంక కాయిన్ కూడా అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు వాళ్ళైతే. ఇంకా మనం కూడా ట్రై చేద్దామని చెప్పేసి నేను కూడా కాయిన్ అయితే తీసుకున్నానండి. నా దగ్గర ఆ టైంకి కాయిన్ కూడా లేదు, ఎట్లాగో దొరికేసింది కాయిన్ అయితే. ఇంక చూశారు కదా, వాళ్ళైతే అక్కడ చివరికి కొంతమంది కాయిన్స్ అయితే నిలబడ్డాయి. వాళ్ళైతే చాలా హ్యాపీతో వెళ్ళిపోతూ ఉన్నారండి అసలు అక్కడ నుంచి, నా కోరిక తీరిపోతుంది అని చెప్పేసి. చూశారు కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇట్లా కాయిన్ పెట్టడంలోనే వాళ్ళ హ్యాపీనెస్ అనేది మనకు అక్కడే అర్థమైపోతుంది. ఇదైతే నేను పెట్టాను కాయిన్ అయితే ఫస్ట్ ఉంది, తర్వాత పడిపోయింది. మళ్ళీ అయితే ట్రై చేశానండి. సెల్ఫ్గా వీడియోలు తీసుకుంటూ సెల్ఫ్గా కాయిన్ పెట్టడానికి అయితే అవ్వలేదు. బట్ వీడియోలో అయితే నేను చాలాసార్లు ట్రై చేశాను. ఫస్ట్ అదైతే చూపించడానికి అవ్వలేదు. ఫస్ట్ పెట్టగానే ఉండిపోయిందండి, తర్వాత అయితే పడిపోతూ ఉంది. ఇంకా ఫైనల్గా నేనైతే కాయిన్ పెట్టాను, అదైతే ఉంది. ఇంక తర్వాత నేను దాన్ని ఒక ఫోటో కూడా తీశాను, మీకు క్లియర్గా కనిపిస్తుంది. అక్కడే మనకి తమ్నెల్లోనే కనిపిస్తుంది. ఒక ఫోటోలో కాయిన్ అయితే ఉంది కదా, అదైతే నేను నిలబెట్టిన కాయినేనండి. నేనైతే చాలా హ్యాపీ. నా కోరిక ఒకటైతే ప్రతి ఒక్కరికి ఉంటుంది అలాంటి కోరిక, అదేం పెద్ద కోరిక కాదు. ఇంకా అట్లా అయితే ఉందండి నాకైతే ఒక కోరిక. సో నేనైతే కాయిన్ నిలబెట్టాను, అదైతే నిలబడింది కూడా. మళ్ళీ వీడియో కోసం మళ్ళీ ఫోటో అయితే తీసుకోవాలని చెప్పేసి మళ్ళీ అయితే ట్రై చేస్తూ ఉన్నాను. ఆ కాయిన్ అయితే పడిపోతూ ఉంది. చూడండి అండి, నా కాయిన్ అయితే నిలబడింది. అది నా కాయినే, నేనే పెట్టాను.
ఇట్లాంటి అనుకున్న చోట మనకంటూ ఏదన్నా చేస్తే ఆ హ్యాపీనెస్ అనేది మనకే తెలుస్తుంది. తమ్నేల్లో ఇదే కాయిన్ అండి నేను పెట్టింది. నేను పెట్టిన కాయిన్ని ఫోటో అయితే తీసి తమ్నేల్గా పెట్టాను. నా కోరిక నెరవేరితే బాగుండని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నానండి. ఆ దేవత అనుగ్రహం నాకు ఉండాలి అని చెప్పేసి. ఇంక ఇక్కడ కూడా కొంతమంది అక్కడైతే మనం ఫస్ట్ అయితే ఆ కాళికాదేవి అమ్మవారి దగ్గర అయితే పూజ జరిగింది. అక్కడ నుంచి తర్వాత త్రిశూలం అయితే ఒకటి ఉందండి, అక్కడ కూడా పూజ చేశారు. అక్కడ పూజ చేసి హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా అక్కడ ఉన్న భక్తులందరూ కూడా ఇక్కడికైతే వచ్చేసారు. ఈ టెంపుల్ చూడండి చాలా బాగుందండి. ఇంకా తర్వాత మనమైతే దర్శనం అయితే చేసేసుకున్నాము. మేమైతే కాళికాదేవి అమ్మవారి దగ్గర ఒక ఫోటో అయితే దిగామండి. ఎందుకంటే అట్లాంటి అమ్మవారి దగ్గర కంపల్సరీ ఫోటో అయితే మనకు ఉండాలి. ఎట్లాంటి ఏదన్నా కొంచెం ఒంటరిగా ఉన్నప్పుడు భయపడిన ఫీలింగ్ వచ్చినా కానీ అట్లాంటి ఫోటో అయితే చూడడం వల్ల చాలా ధైర్యం అయితే వస్తుంది. అమ్మవారు చూడండి ఇక్కడ ఉగ్ర రూపం ఎట్లా ఉందో. ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడికి వచ్చి కంపల్సరీ ఫోటో అయితే తీసుకుంటున్నారండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా అట్లనే కోరుకుంటారు కదా, మేము ఇట్లనే ధైర్యంగా ఉండాలి అని చెప్పి అమ్మవారు మాకు తోడుగా ఉండాలి అని చెప్పేసి అక్కడైతే ఫోటోలు దిగుతూ ఉన్నారు. అసలు అక్కడ ఫోటోలు దిగడానికి కూడా ఖాళీ లేదు, అంతమంది పూజ అయిపోగానే అక్కడికైతే వచ్చేసారండి. ఇంకా బయట అయితే ఇక్కడ గార్డెన్ లాగా ఉంది, పిల్లలు ఆడుకోవడానికి కానీ చాలా బాగుందండి. మీకు చూపిస్తాను. మనం వెళ్ళి ఈ గార్డెన్ ఉన్నంత ప్లేస్ కూడా పక్కనైతే ఒక కొంచెం దారి అయితే ఉంది. అక్కడ మిడిల్లో అయితే చెట్లు అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్క చెట్టుకు కూడా కొన్ని వందల ముడుపులు అయితే ఉన్నాయి. మీకు ఇందాక ఫస్ట్ వీడియోలో క్లారిటీ కనిపించకపోవచ్చు, సో దానికోసం నేనైతే మళ్ళీ వీడియో అయితే తీశాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి. ప్రతి ఒక్క కొబ్బరి చెట్టుకు కావచ్చు, అక్కడున్న చెట్టుకు కావచ్చు, స్తంభాలకు కావచ్చు, అన్నీ ముడుపులే. ప్రతి ఒక్క ముడుపుకి ఒక కోరిక కోరుకున్న మనుషులే కదా. ఏం కోరికలు కోరుకున్నారో పాపం, నెరవేరాలని కోరుకుందాం అందరి కోరికలు కూడా. ఇట్లా అయితే ఉందండి. ఇక్కడ గార్డెన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి బర్త్డేస్ కూడా చేసుకుంటా ఉన్నారు. చాలా ప్రశాంతంగా జరుగుతూ ఉంది. టెంపుల్కి వెళ్తే ఎవరికైనా అంతే కదండి, అక్కడ మనసుకి ఎట్లాంటి ప్రాబ్లం ఉన్నా ఎట్లాంటి టెన్షన్ ఉన్నా టెంపుల్కి వెళ్తే మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అది టెంపుల్ వ్యూనో లేకపోతే అక్కడ ఉన్న దాన్ని బట్టో మనకైతే తెలియదు, కానీ గుడికి వెళ్తే మాత్రం చాలండి మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. మనసు బాగాలేనప్పుడు ఒక దేవుడి పాటలు విన్నా కానీ చాలా మనసుకైతే ఇంకా చాలు, ఈ బాధ ఎంతున్నా పర్లేదు అన్నట్టయితే అయిపోతుంది. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే మనకి ఈ టెంపుల్లో అయితే చాలామంది మాట్లాడుకుంటూ కేకులు కట్ చేస్తూ, అదే టెంపుల్ అయిపోయిన తర్వాత ఈ గార్డెన్ అయితే ఉంది కదా, ఇక్కడైతే మనకి బాగుందండి. ఇదే బయట నుంచి అయితే ఇదే దూరం మనం నడుచుకుంటూ టెంపుల్లోకి అయితే వెళ్ళాలి. నడుచుకుంటూ వెళ్ళే దూరం బయట అయితే చాలా ఉందండి.
ఇక్కడైతే భోజనాలు కూడా పెడతారంట. ప్రతి ఒక్క ఫెస్టివల్ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారంటండి. ఇంకా టెంపుల్ అయితే మనకి అంతా ఇట్లా అయితే ఉంది. ఇంకా మార్నింగ్ టైం అయితే చాలా మంచిగా వీడియో తీసుకోవడానికి ఛాన్స్ ఉండేదండి. బట్ మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇంకా అప్పటికి పాప కూడా ఏడుస్తూ ఉండడంతో వీడియో అయితే కుదిరినంత వరకు మంచిగానే తీసుకున్నాను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే ఇవ్వండి. ఇంకా టెంపుల్ వచ్చేసి మనకి ఇలా ఉంది. వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.